గోదావరిఖనిలో ఆదివారం రాత్రి సదరు ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. యాదవ సంఘం ఆధ్వర్యంలో జరిగిన సందర్భంగా భారీ ప్రదర్శన నిర్వహించారు. అనంతరం మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఉత్సవాలకు ఎంపీ గడ్డం వంశీకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ యాదవ సంస్కృతి సాంప్రదాయానికి ప్రతీక సదర్ పండుగ అని అన్నారు. ఆనందోత్సాహాల మధ్య ఉత్సవాలను వైభవంగా జరుపుకోవడం అభినందనీయమని పేర్కొన్నారు.
S V C Recording Company.
ఇరుసు కండల వీరప్పన్న, తోరామిసం కొమరెల్లన్న, బంగారు గడ్డ మా మల్లన్న, పాడి పశువుల పాలించన్న, శముల కట్టే శానురన్న. పాలాసంద్రం పాలు మాదన్న, కృష్ణుడు తిన్న వెన్న మాదన్న, ఒడ్డు గోదా పెంచుమాయన్న, తెల్ల మనసు యాదవన్న, అన్న అన్న యాదవన్న. యాదవుల పండగన్న, అల్లాయి బల్లాయి జాతరన్న, సదరు పండుగ సందడన్న, అన్న అన్న ఓ యాదవన్న, ఉన్న పొద్దుల ఆటరన్న, యాదవుల పండగన్న, అల్లాయి బలాయి జాతరన్న, అరే సదరు పండగ సందడన్న.
S.
గలు పండగ దెబ్బ, తలతల మెరిసే తల్వార్ దెబ్బ, దంగల్లో నా కుస్తీ దెబ్బ, తోడా కొట్టే తుడుము దెబ్బ, కంటి చూపుతో కాల్చే దెబ్బ.
ఈ కార్యక్రమంలో యాదవ సంఘం ప్రముఖులు గోపు ఐలయ్య యాదవ్, అంబటి నరేష్, శ్రీధర్, న్యాయవాది మల్లేష్ తదితరులతో పాటు యాదవ కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.